మందిరాన్ని నిర్మించుకోవడానికి తోడ్పడినటువంటి ఒలికొండి ఓముల్ రెడ్డి గారికి సుబ్బిరెడ్డి కొట్టాలని సంఘం తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం గౌరవనీయులు మన ప్రభుత్వ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వారి చేతుల మీదుగా ఈ సుప్రీడి కొట్టాల సిఎస్ఐ సంఘం ప్రారంభించడం నిజంగా ఎంతో గర్వ కారణం సహృదయంతో మేము అడిగిన వెంటనే వారు వచ్చి ఈ మందిర ఆవరణ నివించడానికి ఒప్పుకున్నందుకు సంఘ పెద్దల తరఫున సంఘం తరఫున ధన్యవాదాలు అలాగే సంఘ సభ్యులు నాగలారపు విజయ సారధన గారు కూడా ఈ సుప్రీడి కోటాల నివాసి ఆయన కూడా చెప్పిన వెంటనే వచ్చి సంఘానికి సహకరించినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సుబ్రీడి కోట ఈ సిఎస్ఐ సంబంధించినటువంటి సంఘ పెద్దల తరఫున సంఘం తరఫున మన గౌరవీయులు ఎమ్మెల్యే గారిని ఒరిగుండి ఓగుల్లటి గారిని కూడా మాట్లాడవలసిందిగా అయిపోతున్నటువంటి తరుణంలో మనం ఉన్నాం ఇలాంటి సందర్భంలో మనకు ఒక చక్కటి ఆదర్శవంతమైన ఆరాధనలో మరి ఎమ్మెల్యే గారు ఓబుల్ గారు పాలన్నారు రాజకీయ నాయకులు ఉంటున్నారు నా ప్రభావ ఈ యొక్క నా ప్రభు యొక్క రాజ్యాంగంలో అయితేనేమి తండ్రి ప్రతి విషయంలో సర్వమతి సమీకంతో నా తండ్రి ఒక్కరు కూడా ప్రేమ అనురాగము ఆప్యాయత జీవించాలని చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి మీ ప్రే బిడ్డలకు జీవించమని గడుపు తండ్రి నా ప్రభు మరి దీని రాజకీయ జీవితంలో మీరు తోడుగా ఉండమని గడుపుతున్నాను ప్రభు వారికి చూపాలని ఆశీర్వదించారు ప్రతి విధమైనటువంటి సహాయం నీ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రినికేస్తూ తెలుస్తూ అవుతున్నాను నా ప్రభు మా సంగించి మీరు వారు మాకు చేసినటువంటి సహాయమును బట్టి ధనవ స్థితిలో వస్తూ మీ పిల్లలకు ఏ మాత్రం సహాయం చేసిన పరలోకం నుంచి మీ దీవెనలన్నింటినీ కొమ్మరించేటటువంటి దేవుడు నా ప్రభావిధం మీ పిల్లలు మీరు ఆస్తి నుంచి దీవించండి వారి రాజకీయ జీవితాన్ని మీరు ఆశీర్వదించండి వారి కుడి ఎడమ చుట్టూ మీరు ఆమరించండి ఆపదల ప్రమాదంలో తొందర నుంచి తప్పించిన ఆపదల ఈ భద్రతలు నీ బిడ్డలకు అనుగ్రహించండి క్రిస్మస్ శుభములు ఆశీర్వాదంలో మీరు అనుగ్రహిస్తూ రాబోచినటువంటి నూతన సంవత్సరంలో నూతనమైన మీకు వరముల చేత దేవుల చేత ఆశీర్వాదముల చేత నీ బిడ్డల బతులు నడిపించున్నారు నా జరడని ఏ శుక్రీస్తు దిగ నామములు బట్టి ఆ దిగ్గనంగా వేడుకొంచున్నాం తండ్రి ఇప్పుడు చుట్టూ టార్టాల మరియు ఇక్కడ నివసిస్తున్న కృష్ణ సోదరులకు నా ఉద్యోగ నమస్కారం తెలియజేస్తున్నాను చచ్చి పెద్దలకి అందరికీ బాధలకు అందరికీ మా ఎమ్మెల్యే గారికి అందరికీ ముఖ్యంగా వీళ్ళందరూ శ్రమ సభ్యులందరూ ఒకరోజు నా దగ్గరికి వచ్చి నువ్వు ఏమన్నా ఆర్థిక సాయం చేయాల్సింది ప్రధాన అని చెప్పి చెప్పడం అడగడం జరిగింది దానికి నేను వెంటనే స్పందించి ఎవరిని ఎక్కడ చందాలు ఈ స్లాబ్ ఖర్చు అంతా నేనే బలహిస్తానని చెప్పి చెప్పడం జరిగింది అనుకున్న ప్రకారం చేస్తున్నాము అంటే మళ్ళీ ఇదంతా నిర్మాణం పూర్తయిన తర్వాత దీన్ని తాపరు కూడా ఏర్పాటు చేయమని చెప్పి అడుగుతున్నారు వాళ్ళకందరికీ కూడా ఆ తాపరు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళు నా సోదరు సోదరు సమానం ఎందుకంటే నా మనముడు కూడా చన డిసెంబర్ ఇరవై ఐదు తేదీన పుట్టాడు కాబట్టి మా ఇంట్లో ఒక ఏశ్రావు పుట్టాడు అనే జరుగుతుంది మతాలు దేవుళ్ళు అందరూ ఒకటే నేను సిద్ధాంతం నేను

ప్రార్థనా మందిరాన్ని పాలన చేసుకుని ఎంత గొప్పగా ఈరోజు మనం ప్రారంభోత్సవం చేస్తున్నాం ఈ సందర్భంగా మన గురువులకు నా ఉదయం మన గుడి వరకు ఒక ప్రార్థనా మందిరాన్ని ఉండవైన స్థలంలో అందంగా తయారు చేసుకోవడం కోసం பதிமூடு பூர்வ ஆர் சீசனிச்சு பிரதாபிரதி ஆர்வம் தான் டெலிவரி வார எவர கேவலம் வார யா சுகம் கோசமே காக்கு சமாஜிதம் பணிச்சேச ఆధ్యాత్మిక ఆలోచనలతో ప్రగవంతుని పట్ల ఆరాధన కావడం కలిగి నైతిక లో మనిషి జీవించడానికి చైతన్య జీవితాన్ని ప్రజలకు అందించే ప్రయత్న ప్రజాప్రతినిధులు ధనవంతులు తీసుకోవాల్సిన బాధ్యత పైన ఎంతైనా ఉందని విశ్వసించే మనిషి అందుకే ప్రసాన్య ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా అనుగుణిస్తాయంట ఆర్థికంగా ధనావతులైన వారికి ప్రజాప్రతినిధులకు ఆధ్యాత్మిక ఆలోచనలకు మీరు పెద్దవిడ వేయండి మానవ సేవతో పెద్దపీడమే ఎవరైతే ఈ రెండు కార్యక్రమాలు మీరు చేయగా పూర్తి చేయగలుగుతారో లోక కళ్యాణానికి కట్టలే కాదు సమాజ హితాన్ని మీరు కూడా ప్రేమించడం అనేవి కాదు మనం అందంగా ఆనందంగా ఆహ్వాన ఉండడానికి ఆధ్యాత్మిక ఆలోచన మానవ సేవ ఈ రెండు మీరు మానవతాల్లో ఆలోచించి ముందుకులు అవ్వాలని చెప్పి పదే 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 ఇవయ్యా నేను మనస్ఫూర్తికి ఎంత ఉంటా ఎక్కడ చర్చికి వచ్చినా కూడా ఎన్నిసార్లు బయటకు చెందినాము ఎన్నిసార్లు చర్చి వచ్చినాము మత గురువు చెందిన ప్రమోదంలో ప్రవచనాలను ఎంత గొప్పగా ఆరపించినామో అనడం వలన మీరు క్రైస్తవులు కాదు నేను బలగిస్తా ఉన్నాను క్రైస్తవ మతము జన్మించిన మాత్రాలను మీరు క్రైస్తవులు కాదు చర్చికి రావడం వలన మీరు క్రైస్తవులు కాదు బైబిల్ నాలుగు సార్లు చదవడంతో కాదు క్రైస్తవ మతము బైబిల్ చదివినా చదవకపోయినా లోకరక్షకుడైన ఆదేశానుసారము ఏ అయితే ఏ మార్గదర్శకమైన విషయాలను వారు గౌరవించినారో ఆ మార్గదర్శకమైనటువంటి విషయాలను గట్టిగా పట్టుకొని శ్వాస వరకు జీవించగలుగుతామో మంచి వాడే అది లేనైనా నువ్వైనా తమరైనా తమరైనా ఎవరైనా కాబట్టి గురువులు బోధించినటువంటి అందులో లోకరక్షకులైన చెందిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కూచా లేకుండా పాటించడానికి గట్టిగా వైఖరి చేయాల్సిన అవసరం అంతా సరివితే నాకు కనిపించిన అంశాలు మూడు అంశాలు అంశాలు నేను చాలా ఇంకా కూడా అయినా ఆ మూడు కూడా నాకు ఇష్టమైనటువంటి మాటలు నేను అవలంబిస్తున్నా ఉంటుంది మాటలు మాధవుడు అంత సారాంశం మొట్టమొదటిది లోక నక్షత్ర యొక్క ఆదేశం ఈ సృష్టిలో ఉండే ప్రతి బాధని ప్రతి మనిషిని ఈ తోటి వారికి అందరిని ప్రేమించడం చెప్తా ఉన్నారు ప్రేమించడం చెప్తా ఉన్నారు రెండవది నీ కలిసి ఉండేళ్లలో నీ తోటి వాళ్ళకి సహాయం చేయడం చెప్తా ఉన్నారు సేవ చేయడం చెప్తా ఉన్నారు అన్నిటికంటే ఇష్టమైనది నాకు చాలా ఇష్టమైనది మనందరూ కూడా దాన్ని ఇష్టంగా చేసుకోవాల్సినది చాలా ఉన్నతమైన మాట ఆ ప్రభుత్వం తర్వాత మన ఎంతో బాధించినప్పటికీ మన దరి చేరినటువంటి మనుషులను మనము పశ్చాత్తాత్మకతో మన దరి చేరిన మనుషులను మనం ఇది అయిన ఈ మూడు మాటలను ఎవరైతే విశ్వసిస్తారో ఎవరైతే ఆచరిస్తారో వారు నిజంగా క్రైస్తవులు అంటనే వారు నిజంగా లోకరక్షకులైన ఆ ప్రభులు వీళ్ళనే నిజంగా మానవత్వంలో దైవం సమాజానికి చూపించడానికి పుట్ట మనసు నేను భావిస్తాను ప్రేమించండి శ్రేవించండి క్షమించండి ఇంకే ఇంతటి నుంచి మీరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు మన రాజ్య సక్రమంగా నిర్వర్తిస్తూ మన కుటుంబ జీవితాన్ని గృహస్థలనే చక్కగా మన సంసారాన్ని కొనసాగిస్తూ మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ తోటి వారిని ప్రేమించి మనకు వరకు సహాయం చేసి ఎవరితో గొడవ లేకుండా అటువంటి వాతావరణం జీవితాన్ని ఈ జీవితం ధన్యమే అవుతుంది ఆ సందర్భంలోనే ప్రార్థనా మందిరానికి రావడం గురువుల యొక్క బోధనలు మన జీవితాన్ని మరింత శోభాయమానంగా చేయడానికి మరింత వెలుగునిచ్చేదానికి ప్రకాశింప మన వ్యక్తిత్వాన్ని ప్రకాశింప చేయడానికి ప్రార్థనా మందిరం కాని మత గురువులు కానీ మనకు అవసరం అందుకే ఊజనీయమైనటువంటి భావనతో ప్రార్థనా మందిరానికి రాని ఊజనీయమైన భావనతో మత గురువుల యొక్క విశ్వసనీయమైన మాటలను విశ్వసించి కడవరకు ఆ లోకరక్షకులైన ప్రభువు యొక్క ఆరాధన భావనతో జీవితాన్ని కొనసాగించాలని ఆ ప్రభువు యొక్క సంగడి దీవుడి అందరికీ సంతోషంగా మీ జీవితాన్ని కొనసాగించాలని చెప్పి లోకరక్షకులైన స్మరిస్తూ ప్రార్థన చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్తి